పాడేరు నుండి విశాఖ మీదుగా తమిళనాడు తరలిస్తున్న గంజాయిని దువ్వాడ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు పాడేరు నుండి విశాఖ మీదుగా తమిళనాడు తరలిస్తున్న గంజాయిని దువ్వాడ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు అగనపూడి టోల్ ప్లాజా వద్ద కారులో తరలిస్తున్న సుమారు ఐదు లక్షల విలువ కలిగిన నూట ముప్పై ఐదు కిలోల నిషేధిత డ్రై గంజాయితో పాటు ఆలివ్ ఆయిల్ ను పట్టుకుని స్టేషన్ కి తరలించారు ఈ మేరకు దువ్వాడ పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పూర్తి వివరాలను జోన్ డీసీపీ మేరీ ప్రశాంతి వివరించారు అల్లూరి జిల్లా నుండి పొరుగు రాష్ట్రాలకు తరలిస్తున్న గంజాయిని ముందస్తు సమాచారం మేరకు పట్టుకోవడం జరిగిందన్నారు గంజాయితో పాటు రవాణాకు ఉపయోగించిన వాహనాన్ని సీజ్ చేయడం జరిగిందన్నారు గంజాయితో పట్టుబడ్డ ఇద్దరు వ్యక్తులను న్యాయమూర్తి ఎదుట హాజరేపరచడం జరుగుతుందని డీసీపీ పేర్కొన్నారు గంజాయి రాష్ట్ర ప్రభుత్వం నిన్న అంటే ఇరవై ఏడో తారీఖు ఉదయం పది గంటల సమయంలో మన టాస్క్ ఫోర్స్ పోలీసులకు రాబడిన సమాచారం మేరకు అగరంపూడి టోల్ గేట్ సమీపంలో మన దువాడ పోలీసులు వాహన తనిఖీలు చేపట్టారు ఆ చెకింగ్ లో ఒక విశాఖపట్నం నుంచి అనకాపల్లి సైడ్ వెళ్తున్న ఒక వెహికల్ని చెక్ చేయగా ఇద్దరు ఉన్నారు అందులో వాళ్ళని మనం అదుపులోకి తీసుకుని ఆ వెహికల్లో గంజాయి హ్యాష్ ఆయిల్ ఉన్నట్లు వాళ్ళు మనకి తెలియజెప్పారు అదే మనం తనిఖీ చేసి నియర్లీ రెండు కిలోల గల అరవై ఏడు బ్యాగ్స్ అంటే నూట ముప్పై ఐదు కిలోల గంజాయి అప్రాక్సిమేట్ ఇరవై లక్షల విలువగల గంజాయిని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది ఆ ఇద్దరు ముద్దాయిల్ని డిమాండ్కి పెట్టడం జరిగింది వీళ్ళలో ఒకరు ముద్దాయి దుర్గారావణి గన్నవరం కృష్ణా జిల్లాకు చెందిన ఇంకొకతను శివరామకృష్ణ ముస్నూరు మండలం ఏలూరు వీళ్ళని రిమాండ్ పెట్టడం జరిగింది వీళ్ళ మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయో చూసి అవి కూడా తగిన చర్య తీసుకుంటాం మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ గంజాయి అన్నది సమూలంగా నిర్మూలించాలి ఈ ఎనీ కైండ్ ఆఫ్ ఎన్డీపీఎస్ మెటీరియల్ అనే దాని మీద డీజీపీ గారి ఆదేశాల మేరకు సిపి గారి ఆదేశాల మేరకు విశాఖపట్నంలో చాలా రెగ్యులర్గా మనం ఈ గంజాయి గురించి తనిఖీలు చేయడం జరుగుతుంది మీరు చూసినట్లయితే లాస్ట్ ఫైవ్ మంత్స్లో కొన్ని వందల గంజాయి మనం పట్టుకోవడం జరిగింది చాలామంది మీద కేసులు కూడా పెట్టడం జరిగింది అలాగే రైల్వే స్టేషన్లో కూడా మన స్లిప్పర్ డాగ్ అది ట్రైన్ స్నిఫర్ డాగ్ దాన్ని కూడా తీసుకొని అది కూడా డాగ్ సహాయంతో కూడా మనం గాంజా పట్టుకున్న సంఘటన మీకు అందరికీ కూడా తెలుసు అలాగే మనం చెక్ పోస్టులు కూడా రెగ్యులర్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ రన్ అవుతున్న చెక్ పోస్ట్లు ఉన్నాయి అలానే మనకి మొబైల్ చెక్ పోస్ట్లు కూడా ఉన్నాయంటే డైనమిక్గా ఒక స్పెసిఫిక్ ప్లేస్ కాకుండా యాజ్ ఆఫ్ ద ఇన్ఫర్మేషన్ ఏ రూట్లో గాంజా నిందితులు వచ్చే అవకాశం ఉంది ఇవన్నీ కూడా మనం చెక్ పోస్ట్లని గా కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం సో ప్రజలు కూడా మాకు సహకరించి మీకు తెలిసినలా మాకు సమాచారం ఇచ్చినట్లుగా వాళ్ళ యొక్క సమాచారం సౌక్యంగా ఉంచబడుతుంది అలాగే గంజాయి అమ్మే వాళ్లే కాదు సేవించే వాళ్ళు కూడా చట్ట ప్రకారం శిక్ష కాబట్టి మన పిల్లల భవిష్యత్తు గురించి మనము గ మన సమాజాన్ని గంజాయి రహిత సమాజంగా చేర్చాలి ఈ దాంట్లో మీరందరూ కూడా మాకు కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాను ఇలాగే మన టాస్క్ ఫోర్స్ సిబ్బంది గుజవాడ పోలీసుల్ని సిపి గారు కూడా అభినందించడం జరిగింది థ్యాంక్ యూ పాడేరు నుంచి వీళ్ళు ఒక వ్యక్తి దగ్గర ఐదు లక్షల రూపాయలకి గంజాయి కొనుగోలు చేయడం జరిగింది సో వాళ్ళ రెస్పెక్టివ్ జిల్లాలలో వాళ్ళ గంజాయి అమ్మడం కోసం వీటిని తీసుకువెళ్ళడం జరిగింది సో ఆ కంసం జిల్లా పోలీసులకు కూడా సమాచారం ఇస్తారు తీసుకెళ్తారు పాడేరు నుంచి ఒక వ్యక్తి కృష్ణా జిల్లా గన్నవరం ఇంకొక వ్యక్తి ముస్నూరు మండల్ ఏలూరు చెన్నై తీసుకెళ్తున్నారు వాళ్ళు మన దగ్గర నుంచి సో మిగతా లింక్స్ కూడా చెన్నైలో ఎవరెవరికి వీళ్ళు అమ్ముతారు ఇంతకుముందు ఎవరెవరికి ఇచ్చారు ఇవన్నీ కూడా మనం నిన్న కన్ఫెషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది అలాగే కస్టడీలో కూడా తీసుకునే అవసరమైతే ఇంకా ఫాదర్ డీటెయిల్స్ కూడా వెరిఫై చేస్తాం సో ప్రతి ఒక్కరికి గాంజా అమ్మే ఆలోచన రాకూడదు ఎందుకంటే చాలా కఠినమైన చర్యలు మనం తీసుకుంటున్నాం అలాగే ఎక్కువ సార్లు జాన్యామకాలను మనం దొరికిన వాళ్ళ మీద పీడీ యాక్ట్లు కూడా పెట్టే సన్నాహాలు జరుగుతున్నాయి సో జైల్లో ఉంటారు అలాగే విశాఖ నగర బహిష్కరణ ఫైల్స్ కూడా సిద్ధం చేస్తున్నాం సో గంజాయి నిందితులు అట్లాంటి పనులు విశాఖపట్నంలో చేయిస్తని ఇదే మా హెచ్చరిక